హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం 16వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. యమునికి పరాజయం. అప్పుడు నారద మహర్షి లోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూచి యమునితో ఇట్లనెను: యమధర్మరాజా, నీ లోకమున నరకబాధలు పడు వారి రోదనలు ధ్వనులు వినిపింపవేమి? చిత్రగుప్తుడును ప్రాణుల పాపము లెక్కను వ్రాయుటమాని మునివలే మౌనముగా ఉన్నాడేమి? సహజముగా బహువిధ పాపములను మానవులు నీ లోకమునకు రాకుండుటకు కారణమేమి అని ప్రశ్నించెను. యముడును దీనుండే ఇట్లనెను: నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశరాజైన కీర్తిమంతుడైన రాజు మిక్కిలి విష్ణు భక్తుడు. అతడు ధర్మభేరిని మోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతము అవలంబించినట్లు చేయుచున్నాడు. చేయని వారిని తీవ్రముగా శిక్షించుచున్నాడు. ఇందువలన ప్రతి వారు భక్తి వలననో దండనకు భయపడినో తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరించుచు చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరుచున్నారు. ఇందువలన నరకమునకు వచ్చు వారెవ్వరూ లేరు. ఈ కారణమున నరకమునకు వచ్చువారు లేక వైశాఖ స్నానాదుల మహిమను వలన శ్రీహరి లోకమునకే పోవుచున్నారు. ఇందువలన నేను మ్రోడైన మానువలను ఉంటిని. నాకు ఇట్టి స్థితికి పోయి పూర్వస్థితికి రావాలను. అందులకి ఆ రాజుపై దండెత్తి వారిని చంపదలచను. యజమాని చెప్పిన పని చేయక అతడిచ్చు ద్రవ్యమును తీసుకుని ఊరక నుండి వాడు తప్పక నరకమునందును. నేనును బ్రాహ్మణులచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇట్లు ఊరకుండుటయు నాకు పాపము కలిగించును. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసినది ఏమని అడుగుదును అని యమధర్మరాజు నారదునకు చెప్పెను. నారదుడు బాగున్నదని తన దారిన పోయెను. యమధర్మరాజు వాహనమైన మహిషమునికి భయంకాకారముతో యమదండనము ధరించి భీకరుల 50 కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణమును ముట్టడించి శంఖమునూది వాని యుద్ధమునకు పిలిచెను. కీర్తిమంతుడు వచ్చినవాడు యమధర్మరాజును తెలుసుకుని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించెను. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భీకరమైన యుద్ధము జరిగెను. యముని సేవకులు మృత్యు రోగము యమదూతలు కీర్తిమంతుని ఎదిరింపలేకపోయేరి. యముడు ప్రయోగించిన ఆయుధములన్నీ కీర్తిమంతుని ఆయుధములందు శక్తిహీనములైనవి. తుదకు యముడు బ్రహ్మాస్త్రముతో అభిమంత్రించి దండమును కీర్తిమంతునిపై ప్రయోగించెను. మిక్కిలి భయంకరమైన ఆ యమదండము చూచి అందరూ బెదిరి ఆహాకారము చేసిరి. అప్పుడు శ్రీహరి తన భక్తులకు కీర్తిమంతుని రక్షణకై సుదర్శన చక్రమును పంపెను. భయంకరమైన సుదర్శన చక్రము యమదండము దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనులు గావించి మరలించి యమునిపై మరలెను. విష్ణు భక్తులకు కీర్తిమంతుడును శ్రీహరికి నమస్కరించి ప్రార్థింపగా సుదర్శన చక్రము యముని విడిచి దేవతలందరూ చూచుచుండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలచియుండెను. యముడు తన సర్వ ప్రయత్నములను వ్యర్థములగుట గమనించెను. కీర్తిమంతుడు సుదర్శనమును ప్రార్థించి తనను రక్షించుటకు చూచి మిక్కిలి అవమానమును విషాదమును పొందెను. అతడు తల వంచుకుని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు పోయెను. ఆ సమయమున బ్రహ్మ సవదీర్చియుండెను. అమూర్తములగు వారిచే బ్రహ్మ సేవితుడయ్యుండెను. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైనవాడు, జగములు అను వృక్షమునకు బీజము విత్తనము అయినవాడు, అన్ని లోకములకును పితామహుడు. ఇట్టి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలురు, రూపములు కల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీ పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కళలు, కాకష్టములు, నిమేషములు, ఋతువులు, ఆయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమేష నిమేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పౌర్ణములు, అమావాస్యలు, సుఖదుఖములు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజో.
గుణ తమోములు, శాంత మూఢ అతిమూఢ అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేషవాత్మములు వీనితో కొలువు తీరిన బ్రహ్మను చూచెను. ఇట్టి దేవతలయున్న కొలువులోనికి యముడు సిగ్గుతో కొత్త పెండ్లి కుమారుని వలనే తల వంచుకుని ప్రవేశించెను. ఇట్లు సిగ్గుపడుతూ తన వారందరితో వచ్చిన యముణ్ణి చూచి సభలోని వారందరూ క్షణమైన తీరికయుండని అతడెందులకు వచ్చెను, తల వంచుకుని విషాదముతో నుండుటకు కారణమేమి అని సభలోని వారు విస్మయపడిరి. ఇతడు వచ్చిన కారణమేమి, పుణ్యపాపములు తెలుపు పత్రములు కొట్టివేతలతో నుండుటేమి అని అట్లు సభలో ఉన్నవారు భూతములు దేవతలు ఆశ్చర్యపడుచుండగా యమధర్మరాజు బ్రహ్మపాదములపై పడి దుఃఖించుచు రక్షింపమని ఏడ్చెను. స్వామి, నీవు నన్ను రక్షించు, నీవుండగా నేను పరాభవనందితిని. మానవులు పుణ్యపాపములు తెలుపుటను పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టి వేయింపవలసి వచ్చినది. నేను నిస్సహాయముగా నిర్వాపారముగా చేతులు ముడుచుకుని ఉండవలసి వచ్చినది అని పలికి నిశ్చేష్టుడై ఉండెను. దీనిని చూచి సభలో గగ్గోలు బయలుదేరెను. స్థావర జంగమ ప్రాణులన్నింటినీ ఏడ్పించు ఇతడే ఏడ్చుచున్నాడేమి? అయినను జనులను సంతాపపరచువాడు శుభమును పొందున, చెడు చేసిన వాడు చెడును పొందక తప్పును తప్పున అని సభలోని వారు పలు విధములుగా తమలో తాము అనుకొనుచుంటిరి. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరచి బ్రహ్మపాదములపై వాలిన యమధర్మరాజును దీర్ఘములు దృఢతములకు తన బాహువులతో పైకి లేపి లేవదీసి దుఃఖించుచున్న అతనిని ఆసనమునందు కూర్చుండబెట్టి ఊరడించెను. నిన్ను పరాభవించిన వారెవ్వరు? ఈ పని నిన్ను చేసుకొనకయుండ అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇట్లు తుడిచిన వారెవ్వరు? వివరముగా చెప్పుమని నీవెందులకు వచ్చితివి? అందరను పరిపాలించు వారే నీకును నాకును ప్రభువు, భయము లేదు, చెప్పమని వాయువు అడగగా యమధర్మరాజు అయ్యో అని అతి దీనమున పలికెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తా లోకా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.